ఈరోజు 10 ఏళ్ల తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. మొట్టమొదటిగా ప్రాధాన్యత క్రమంలో వ్యవసాయాన్ని, విద్యను, ఉపాధిని, వైద్యాన్ని తీసుకున్నాం. ఈ 4 సెక్టర్లో పేద ప్రజలకు, వెనుకబడ్డ ప్రజలకి, అభివృద్ధి ఫలాలు అందుకోలేని ప్రజలకు ఉపయోగం జరుగుతుంది. అందులో అత్యధికంగా వెనుకబడ్డ మన ఎస్సీ సోదరులు, వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి మా ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తూ ఉంది. మొన్న ఎస్సీ హాస్టల్స్లో, బీసీ హాస్టల్స్లో ఎన్నో సంవత్సరాల నుంచి కనీసం మంచి భోజనాన్ని పెట్టుకోలేని దురవస్థలో మనం ఉంటే 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మార్పు రాలే. మేము వచ్చిన తర్వాత మన ప్రభుత్వం కమిటీ వేసి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి రిపోర్టు తీసుకొని మొట్టమొదటగా ఎస్సీ గురుకులాలు, బీసీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనార్టీ గురుకులాలు, ఈ గురుకులాల్లో చదువుతున్న పిల్లలకు అత్యద్భుతంగా మెనూను తీర్చిదిద్ది నవంబర్ 1వ తారీఖు నుంచి ఇస్తా ఉన్నాం. మన ఇంట్లో మనం మన పిల్లలకు పెట్టుకునే దానికంటే కూడా మంచిగా ప్లాన్ ప్రకారంగా డైట్ను మనం తయారు చేసుకొని పిల్లలకు పెడతా ఉన్నాం. ఎన్నో వేల మంది టీచర్లను కూడా మనం ఈరోజు పోస్టింగ్ ఇచ్చుకొని ఆ స్కూళ్ళలో నింపుకున్నాం. మొత్తం 14,000 ప్రభుత్వ పాఠశాలలకు మౌలిక వసతులు లేకుండే, టాయిలెట్స్ కూడా లేకుండే, డ్రింకింగ్ వాటర్ లేకుండే, ఎలక్ట్రిసిటీ లేకుండే, వాటన్నిటినీ కూడా మనం మొదటి సంవత్సరంలో చేసుకున్నాం. విద్య మీద దృష్టి పెడితే మొదలు బాగుపడేది అట్టడుగున ఉన్న ఎస్సీ సోదరులే. వాళ్లకు విద్య అందియాలి. వాళ్ళలో కొంతమంది విద్యకు నోచుకున్నారు, కొంతమంది పాఠశాలలకు పోయినరు, ఇంటరు, డిగ్రీ, పీజీలు కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా విద్యకు నోచుకొని పాఠశాల గుమ్మం తొక్కని వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. సో అటువంటి వాళ్ళకి విద్యను అందించాలనే లక్ష్యంతో ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి చదువుకున్న వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు రావాలంటే వాళ్ళకు నైపుణ్యం నేర్పాలి. అందుకే స్కిల్ డెవలప్మెంట్ కోసం ఐటీఐలను ఏటీసీలుగా మార్చింది. ఇంకా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడతా ఉన్నాం. ప్రతి దగ్గర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడతా ఉన్నాం. మన పిల్లలందరికీ కూడా నైపుణ్య శిక్షణ ఇస్తూ ఉన్నాం.
మాలల చైతన్య సమితి 9వ వార్షికోత్సవం 2015లో సంవత్సరంలో ఆవిర్భవించి సమాజంలో ఉన్నటువంటి దళితులపైన దాడులకు వ్యతిరేకంగా, మహిళలపైన దాడులకు వ్యతిరేకంగా, అదేవిధంగా రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తూ ఈ రోజుతో 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని మాలల చైతన్య సమితి 10వ సంవత్సరంలోనికి అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు మేము వార్షికోత్సవం జరగడం జరిగింది. భవిష్యత్తులో కూడా మాలల చైతన్య సమితి టీం బ్రాంచీలు ఎక్కడ ఉన్నా కూడా సమాజంలో జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా, దళితులకు జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తూ ఆ యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి మేము ఆ యొక్క బాధ్యులకు అండగా నిలిచి బాధ్యుల యొక్క సమస్య పరిష్కారం చేయడానికి మేము మాలల చైతన్య సమితి ప్రయత్నం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని నిండు పార్లమెంటులో పదే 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 అంబేద్కర్ను తలుస్తారు, మీరు దేవుని తలిస్తే మీకు పుణ్యమన్న వస్తుందని చెప్పి కంప్లీట్గా ఇంకా అంబేద్కర్ దళితుడు కావడం వల్ల మేము దళితుని అంబేద్కర్ను అవమానించినటువంటి మా అమిత్ షాను వెంటనే కేంద్ర ప్రభుత్వం అతన్ని సస్పెండ్ చేసి అతని మీద ఎస్సీ కేసు నమోదు చేయాలి. అదేవిధంగా అంతటితో చేయకపోతే మేము దేశవ్యాప్తంగా దళితులు, దళిత సంఘాలు కూడా ఉద్యమాలు చేస్తుంది, రాజీనామా చేసే వరకు ఉద్యమాలు చేస్తుంది. ఇదే విధంగా ఎస్సీ వర్గీకరణ పేరుతో ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మాలమాదిగల పైన ఒక సమస్యను ఎస్సీ వర్గీకరణ సమస్యను సృష్టించి ఆయన విడదీస్తున్నాడు, విడదీసే ప్రయత్నం చేస్తున్నాడు. అదే అందులో భాగమే ఆగస్టు 1వ తేదీన ఇచ్చిన తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఇచ్చిన తీర్పు పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కమిషన్ కూడా ఎవరు కూడా అవి పనిచేయవు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు కానీ ఎవరైనా న్యాయమూర్తులు ఎవరైనా సరే కానీ కేంద్రంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగానికి అనుకూలంగా అనుసరించే నిర్ణయాలు తీసుకోవాలి తప్ప భారత రాజ్యాంగానికి ఎవరు కూడా వ్యతిరేక నిర్ణయాలు దానికి తీసుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు గోవిందయ్య, మాలల చైతన్య సమితి ఉమ్మడి జిల్లా ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిని. ఈ మాలల చైతన్య సమితి ఏర్పడి దాదాపు 9 సంవత్సరాలు కాబోతుంది. దీంట్లో భాగంగా ఉద్యోగ సంఘాల తరపుకెళ్ళి ఏంటంటే, మా ఉద్యోగస్తులపైన ఎవరి మీద దాడి జరిగినా, లేకుంటే వేరే ఉద్యోగస్తులు మా ఉద్యోగస్తుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి మేము ముందుండి పోరాడతామని తెలియజేస్తున్నాం.